హాయ్, హలో, అందరికీ నమస్తే. మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకు కట్ అవుతున్నాయి? ఒక్కసారి మన అకౌంట్లో చూసినప్పుడు యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయలు ఏదో ఒక రకంగా కట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం సాధారణంగా ఏమనుకుంటాం? అయ్యో, బ్యాంక్ వాళ్ళు ఎందుకు కట్ చేశారో, ఏదన్నా మోసం జరిగిందేమో, లేనిపోని ఛార్జీలు అని తిట్టుకొని వదిలేస్తాం. కొంతమంది అయితే ఎందుకు కట్ అయిందో అని కూడా చూసుకోరు. ఈ రోజు మనం దీని గురించి క్లియర్ గా తెలుసుకుందాం. అసలు డబ్బులు ఎందుకు కట్ అవుతున్నాయి, ఏ పద్ధతుల్లో కట్ అవుతున్నాయి, నిజంగా ఏదైనా మోసం జరిగితే ఎలా గుర్తించాలి, ప్రభుత్వం బ్యాంకులు వసూలు చేసే ఫీజులు, స్కీమ్లు ఏంటి, మనం మన డబ్బుని ఎలా సేఫ్ గా ఉంచుకోవాలి, ఈ విషయాలన్నిటి గురించి ఈ రోజు తెలుసుకుందాం. అందరూ ఈ వీడియోని చివరి వరకు వినండి. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీకు మీ అకౌంట్లో ఒక్క రూపాయి అయినా ఎందుకు పోతుందో క్లియర్ అవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే, మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. Thank you. నిన్న ఆటో డ్రైవర్ ఒక ఆయన తెగ బాధపడిపోతూ తిట్టుకుంటున్నాడు. కారణం ఏంటని అడిగితే ఫోన్లో మెసేజ్ చూపించాడు. మూడు వందల నలభై రూపాయలు కట్ అయినట్టు ఉంది. ఎందుకో ఆ మెసేజ్ లో రీజన్ అంత క్లియర్ గా లేదు. మూడు వందల నలభై అంటే పెద్ద అమౌంట్ కాబట్టి చూసుకున్నాడు. అదే పైసల్లో కట్ అయితే పెద్దగా పట్టించుకోరు. అభిమన్యుడు అనే మూవీలో ఈ విషయం టచ్ చేశారు. భారతదేశంలో కోట్ల జనాభాలో సుమారు ఎన్ని బ్యాంక్ అకౌంట్స్ ఉండి ఉంటాయో ఆలోచించండి. మొత్తం రెండు వందల యాభై కోట్ల బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయని తెలుసా? ఒకే నెలలో వంద అకౌంట్ల నుంచి ఒక్కొక్క రూపాయి కట్ చేస్తే వంద కోట్లు బ్యాంకులకి వచ్చినట్లే కదా. చాలా సింపుల్ అనిపించినా తెలియకుండానే ఈ కటింగ్స్ పైసల నుంచి వేల రూపాయల వరకు ఉంటాయి. ఇది చాలా మంది మర్చిపోతారు, అస్సలు పట్టించుకోరు. ముందుగా debit card annual fees. For example, మీరు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, ఎస్బీఐ లాంటి బ్యాంకుల్లో డెబిట్ కార్డ్ వాడుతున్నారనుకోండి, ప్రతి ఏడాది నూట యాభై నుంచి ఆరు వందల రూపాయల వరకు ఫీజు కట్ అవుతుంది. చాలా మందికి ఇది తెలియదు. నెలకు మూడు నెలలకు సర్వీస్ ఫీజు. కొన్ని అకౌంట్స్ లో కనీస బ్యాలెన్స్ లేకపోతే వంద రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు కట్ అవుతుంది. ఉదాహరణకు మీ బ్యాంక్ అకౌంట్ లో మూడు వేల రూపాయలు మినిమం బ్యాలెన్స్ ఉంచాలనుకోండి, ఆ బ్యాలెన్స్ ఉంచకపోతే పెనాల్టీ వేస్తారు. ఎస్ఎంఎస్ అలర్ట్ ఛార్జీలు, ప్రతిదానికి బ్యాంక్ నుంచి మెసేజ్ వస్తుంది కదా, దానికి కూడా ప్రతి మూడు నెలలకు పదిహేను నుండి ఇరవై ఐదు రూపాయలు కట్ అవుతూ ఉంటాయి. Cheque book, passbook printing, branch service ఛార్జీలు, వీటిని అందరూ మర్చిపోతారు. కానీ వీటికి కూడా కటింగ్ ఉంటుంది. ఇప్పుడు ఆటోమేటిక్ బిల్లులు, యూపీఐ ఆటోపే గురించి చూద్దాం.
మీరు నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, హాట్స్టార్ లాంటి ఓటీటీ తీసుకున్నారా? మీ mobile recharge, current bill autopay పెట్టుకున్నారా? అయితే ప్రతి నెల డబ్బు ఆటోమేటిక్ గా కట్ అవుతుంది. ఎగ్జాంపుల్ గా ఒక వ్యక్తి తొంభై తొమ్మిది రూపాయల అమెజాన్ ప్రైమ్ వాడుతున్నాడు. అతను క్యాన్సిల్ చేయడం మర్చిపోయాడు. ఆరు నెలల తర్వాత చూసేసరికి ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు పోతాయి, వాడినా వాడకపోయినా. చాలా మందికి ఆటోపే గురించి తెలీదు, అది తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వ పథకాల ప్రీమియం వల్ల కటింగ్స్ చూద్దాం. పిఎంజేజేబీవై ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఏటా నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల ప్రీమియం మీ అకౌంట్స్ నుండి మే నెలలో డెబిట్ అవుతుంది. పిఎంఎస్బివై ప్రధానమంత్రి సురక్షణ బీమా యోజన ఏటా ఇరవై ప్రీమియం మే జూన్ నెలలో డెబిట్ అవుతుంది. అటల్ పెన్షన్ యోజన ఏపీవై మీరు నలభై రెండు ఏళ్లలోపు చేరితే మీ వయస్సు మీద ఆధారపడి వంద రూపాయల నుండి ఐదు వేల రూపాయల వరకు ప్రతి నెల డెబిట్ అవుతుంది. చాలా మందికి వాళ్ళకి తెలియకుండానే ఈ స్కీముల్లో ఎన్రోల్ అవుతారు. తర్వాత డబ్బు ఎందుకు పోతుందో అర్థం కాక ఫీల్ అవుతూ ఉంటారు. బ్యాంకు వాళ్ళు యాన్యువల్ ఇన్సూరెన్స్ అని కొంత కట్ చేస్తారు. ప్రతి సంవత్సరం అది మీకు తెలియకుండానే అది రెన్యువల్ అవుతూనే ఉంటుంది. డబ్బు ఎందుకు కట్ అవుతుందో అని తెగ తిట్టేసుకుంటాం. బ్యాంక్ సర్వీసెస్ ఫ్రీ అని అనేసుకుంటాం, కానీ కాదు, ప్రతి దానికి ఫీజు తీసుకుంటారు. అది మనకి తెలీదంతే. మీరు తీసుకున్న personal loan, home loan, education loan వీటి ఈఎంఐలు బ్యాంక్ అకౌంట్ నుండి ఆటోమేటిక్ గా కట్ అవుతాయి. ఒకవేళ వడ్డీ రేట్లో మార్పులు చేర్పులు ఉంటే అసలు ఈఎంఐలో మార్పు ఉండొచ్చు, కట్టే పీరియడ్ లో మార్పు ఉండొచ్చు. లోన్ తీసుకున్నప్పటి నుండి ఫిక్స్డ్ లేదా ఫ్లోటింగ్ అని ఉంటుంది. ఇది కూడా చాలా మందికి తెలీదు. ఈఎంఐ లేట్ గా కడితే కూడా పెనాల్టీ ఉండొచ్చు. ఇప్పుడు చాలా ముఖ్యమైన topic cyber crime. Phishing S M S, మీ ఖాతా బ్లాక్ అయింది, ఇక్కడ క్లిక్ చేయండి అని మెసేజ్, మీరు క్లిక్ చేస్తే డబ్బు పోతుంది. ఓటీపీ ఫ్రాడ్, ఎవరో కాల్ చేసి నేను బ్యాంక్ నుండి మాట్లాడుతున్నా అంటారు. మీ ఓటీపీ చెప్పేస్తే అకౌంట్ ఖాళీ అయిపోతుంది. ఫేక్ యాప్స్, గూగుల్ ప్లే స్టోర్లో ఉన్నట్టు కనిపించే యాప్స్ డౌన్లోడ్ చేస్తే అది మీ యూపీఐ పిన్ దొంగిలిస్తుంది, మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తా. హైదరాబాద్ లో ఒక పర్సన్ కి కేవైసీ అప్డేట్ చేయండి అని మెసేజ్ వచ్చింది. అతను లింక్ ఓపెన్ చేశాడు. పది నిమిషాల్లో యాభై వేలు పోయాయి. సరే, ఇప్పుడు మనం తెలుసుకున్నాం, ఇలా పోయే డబ్బు బ్యాంకుకు ఎటువంటి సంబంధం లేదని చెప్తుంది. అవును, మళ్ళీ ఆ డబ్బు వెనక్కి రావడం మాక్సిమం జరగదు. డబ్బు ఎందుకు కట్ అవుతుందో, మనం ఎలా సేఫ్ గా ఉండాలో ఇప్పుడు చూద్దాం. ఎప్పటికప్పుడు మినీ స్టేట్మెంట్ చెక్ చేసుకోండి. ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ అలర్ట్ ఆన్ చేయండి. యూపీఐ పిన్, ఓటీపీ ఎవరికి చెప్పకండి. అనుమానంగా లావాదేవీ జరిగితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి కంప్లైంట్ ఇవ్వండి.
ఆర్బీఐ లోకాయుక్త దగ్గర ఫిర్యాదు చేసే హక్కు మీకుంది. ఇక్కడ కొన్ని రియల్ లైఫ్ స్టోరీస్ చెప్తున్నా. గంగారెడ్డి గారు తెలంగాణ రైతు. ఆయన అకౌంట్ నుండి ప్రతి సంవత్సరం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ అవుతూనే ఉన్నాయి. ఆయన అనుకునేవాడు బ్యాంక్ ఏదో మోసం చేస్తుందని. కానీ తర్వాత తెలిసింది ఆయన పిఎంజేజేబీవై స్కీమ్ లో ఎన్రోల్ అయ్యారని. అలా ఎన్రోల్ అయిన సంగతి ఆయనకే తెలీదు. ఒక engineering college student Ravindra phone recharge auto pay పెట్టుకున్నాడు. తర్వాత ఫోన్ వాడలేదు, మర్చిపోయాడు. కానీ మూడు నెలల నుంచి డబ్బు కట్ అవుతూనే ఉంది. తర్వాతనే గుర్తించాడు. స్వాతి అనే మహిళ సైబర్ మోసం బాధితురాలు. ఆమెకు వాట్సాప్ లో మీరు ఐఫోన్ గెలిచారని మెసేజ్ వచ్చింది. నార్మల్ గా లింక్ ఓపెన్ చేయగానే తన అకౌంట్ లో ఇరవై వేలు పోయాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీ అకౌంట్ లో డబ్బు ఎందుకు పోతుంది అనుకోవడం కన్నా ముందే జాగ్రత్తలు తీసుకుంటే మనం సేఫ్ గా ఉండగలం. ఒక్కసారి కట్ అవ్వగానే బ్యాంకుకి వెళ్ళి వివరాలు తెలుసుకోవాలి. ఏదైనా ఎన్రోల్ అయితే డీయాక్టివేట్ చేసుకోవాలి. బ్యాంక్ ఛార్జీలు, స్కీమ్లు, ఆటోపే, లోన్లు, మోసాలు ఇలా ఎన్నో విషయాల్లో మన డబ్బులు కట్ అవుతూ ఉంటాయి. ఇక మీదట మీ అకౌంట్ స్టేట్మెంట్ చెక్ చేసుకుంటూ ఉండండి. మీ డబ్బు సేఫ్టీ మీ మీదే ఆధారపడి ఉంటుంది. డబ్బులు ఊరికే రావంటారు లలితా జ్యువెలరీ చైర్మన్ కిరణ్ కుమార్. నిజమే కదా? మీ డబ్బులు జాగ్రత్త. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.